ఇప్పుడు చూడండి, డోజర్తో క్లీన్ చేపించేసినారు మా మేస్త్రి. ఇప్పుడు కోతులు పట్టేదానికి రెడీ చేస్తున్నాడు. చూడండి, ఇదో కోతులకి అలవాటు చేస్తున్నారు. చూడండి, మేస్త్రి పట్టుకెళ్ళి దూరంగా అడవిలో వేస్తారు. ఇట్లా అన్నిటికీ డోజర్ పెట్టి క్లీన్ చేసేదా కోతుల్ని అలవాటు చేస్తున్నట్టుగా, ఇదో ఈ ఊర్లో అలవాటు చేస్తున్నట్టుగా. అదే దానికి పిలిచి పిలిచి మేత వేసి దానికి వేపించి అలవాటు చేస్తాం. అన్ని కోతులు ఇక్కడ వస్తాయి చూడండి. దా లీడర్ కోతి అక్కడ వస్తుంది చూడండి. మా బావ దగ్గర పెద్ద లీడరు వాడే హెడ్, ఈ బ్యాచ్కి హెడ్ వాడే. దా అన్ని కోతులు వస్తున్నాయా? ఇప్పుడు అలవాటు చేయగానే కోతులన్నీ ఇట్లా వచ్చేస్తాయి మనకి. మేత వేస్తున్నాం,
పాడతా మామ, తగ్గించా.
మేత వేస్తున్నాము. కోతుల్ని తీసుకెళ్ళి ఇప్పుడు మనం అలవాటు చేసిన తర్వాత ఇక్కడ బోన్ పెడుతున్నట్టుగా, దానికి డైలీ అలవాటు అయిన చోటు అలవాటు చేస్తున్నట్టుగా. దా మధ్యలో వస్తున్న మేస్త్రి వస్తూనే ఉంటాడు, మనం జరుగుతుంటాం. మేస్త్రి పక్క పక్కనే కోతులు ఉంటుంది, తింటుంటాయి చూడండి.
కోతులు పట్టేవాళ్ళు ఈ కొమ్మల ఇక్కడ వచ్చాము. సార్ తరపు నుంచి లోకనంద సార్ గారు, చారి గారు సారు పిలిపించారు మమ్మల్ని తిరుపతి నుంచి ఈ కోతులు పట్టేదానికి. ఈ చుట్టుపక్కల ఎక్కడెక్కడ ఉందో కోతులన్నీ పట్టేదానికి మమ్మల్ని పిలిపించారు. మంచిగా గ్రామ ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉంటే మనుషుల్ని కరిచే కోతులు, మనుషుల్ని ఇబ్బంది పెట్టే కోతులు, అది ఎలాంటి ఇబ్బంది లేకుండా మేము వాటి పట్టి ఫారెస్ట్లో వదిలిపెడతాము. సార్ ద్వారా నుంచి అది వెళ్ళిపోతుంది. సారే మనకి పర్మిషన్ లెటర్ ఇప్పిస్తున్నారు. వాళ్ళ తరపు నుంచి, ఊరి తరపు నుంచి మన వెళ్ళిపోద్ది. దాన్ని ఎలాంటి హాని లేకుండా దానికి నీళ్లు, అన్నము వాటికి సప్లై చేసి మరీ పొద్దుంచి సాయంత్రం వరకు షిఫ్ట్ చేస్తాం మేము. సారే మొత్తం ఖర్చు కాడించి ఊరికంతా మొత్తం సారే చూసుకుంటున్నారు. కొమ్మాల గ్రామం తరపు నుంచి సార్ ఉండి మొత్తం కోతులు పట్టించేది సార్ తరపు నుంచి.
కొమ్మాల అనే గ్రామం నుంచి సారు పట్టించేదానికి మన లాయర్ సార్ పిలిపించారు మాకు. తిరుపతి మాది ఊరు గ్రామము. అయితే మేము కోతులు పట్టేదానికి వచ్చామండి. అయితే ఈ ఊర్లో కోతులు ఈ ప్రజలకి చాలా ఇబ్బంది పడుతుంది. దీనివల్ల మాకు ఏమవుతుందంటే ప్రజలందరికీ కూరగాయలు ఉన్నా, బియ్యం ఉన్నా, ఏదన్నా పప్పు ఉన్నా కూడా ఇది పాడు చేస్తాయి. అన్ని దాన్ని వెళ్ళి తినేస్తాయి. వాళ్ళు ఉండే ఖర్చు చేస్తాయి, పిల్లల్ని ఖర్చు చేస్తాయి, పెద్దల్ని ఖర్చు చేస్తాయి కోతులు ఇవి. అయితే రైతులు కూడా ఇబ్బంది పెట్టే కోతులు. అయితే రైతులకి ఉండే పంట పొలాలు ఏది కూడా పండించదు. ఈ పంటని కూడా పండించని కోతులు చీడ పురుగుల కన్నా ఇది చాలా దారుణము. కొన్ని తినేస్తాయి, చెడగొట్టేది ఎక్కువ. అంటే సగం తిని కొన్ని పడేస్తాయి. అలాంటిది కొన్ని వందల ఎకరాలు ఉన్నా కూడా తినేస్తాయి కోతులు. అయితే ఈ కోతుల్ని ఈరోజు మేము సార్ మమ్మల్ని పిలిపించి ఈరోజు పట్టించుకొని దూరంగా తీసుకెళ్ళి అడవిలో వదిలేదానికి సార్తో మాట్లాడాము. సార్ అంతా ఓకే చేసి పిలిపించారు మాకు. ఒక 10 కుటుంబాలు వచ్చినాము తిరుపతి నుంచి. మేము వచ్చి పట్టేదానికి వచ్చినాము ఈ ఊరు గ్రామం నుంచి. మొత్తం కోతులు పట్టుకెళ్ళి ఈరోజు పడతాము, రేపు తీసుకెళ్ళి అడవికి వదిలేస్తాము.
కౌంటింగ్ చేసాము.
అదిగో సార్, డీసీఎం కూడా వచ్చింది, డీసీఎం కూడా వచ్చింది చూడండి. కోతులు ఇప్పుడు ఫారెస్ట్కి పోతుంది. पार चिकन पडो। ओ, भरेको त खेल्छ पार्ल्यो। भरेको। ओ, बैस, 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 बोज राख। बैस, बोज राख। दरा को छ नि अदिगो। ओ, एक्का भरेको అంటే। देख, देख, देख। मुदा, बैस, बैस, बैस।